ఒంటరిగా ట్రావెల్ చేయి, కానీ ఎవరికీ చెప్పొద్దు. ఒక నిజమైన ప్రేమలో బ్రతుకు, కానీ ఎవరికీ చెప్పొద్దు. ప్రతి సెకండ్ హ్యాపీగా బ్రతుకు, బట్ ఎవరికీ చెప్పొద్దు. ఎందుకంటే జనాలు అందమైన విషయాలని సర్వనాశనం చేస్తారు. కానీ మనం, నువ్వు గోవాకి వెళ్ళే విషయం వంద మందికి తెలియాలి, మూవీ చూస్తున్న విషయం స్టేటస్ పెట్టాలి, కొత్త ప్యాంటీస్ కొంటే ఇన్స్టా రీల్స్ చేయాలి, పోనీ అవి సెట్ అవ్వకపోతే యూట్యూబ్లో రివ్యూ ఇవ్వాలి, ఎవడో కామెంట్కి బాధపడాలి, నిన్ను ఓదార్చలేదని మొగుడికి ఫెమినిజం ఏంటో చూపించాలి. సో my point is, జనాలకి హ్యాపీగా బ్రతకడం తెలియదు. ఇంకా చెప్పాలంటే ఆనందాన్ని అందాన్ని అనుభవించడం తెలియదు. ఎవడో ఒక చాదస్త ఫిలాసఫర్ అన్నాడు, సంతోషాన్ని పది మందితో పంచుకుంటే ఆ సంతోషం మరింత ఎక్కువ అవుతుందని. నిజానికి ఎక్కువ అవదు, ఇంకా తగ్గుతుంది. ఆ సంతోషం పొల్యూట్ అవుతుంది. మీరు డీప్గా గమనిస్తే మన సంతోషాన్ని పది మందితో పంచుకోవడం అనేది మన స్టేటస్కి మన సక్సెస్కి సంబంధించింది. సింపుల్గా చెప్పాలంటే show off అన్నమాట, చూయించుకోవడం. నువ్వు మూవీకి వెళ్తే మాకేంట్రా, దాన్ని కూడా స్టేటస్ పెట్టాలా, ఏదో మార్స్ మీదకి వెళ్ళినట్టు. నిజం చెప్పాలంటే సినిమా చూడడం చేతగాని చవటలు, అందులో ఉన్న అందాన్ని అనుభవించలేని దద్దమ్మలే స్టేటస్ల రూపంలో పిచ్చి కుక్కల్లా అరుస్తారు. నిజానికి మీ show off ఎలా ఉంటుందంటే మీ ఉచ్చ మీపైనే పోసుకున్నట్టు ఉంటుంది. kahlil gibran ఒక స్టోరీ రాశాడు. ఆ స్టోరీ అంటే నాకు చాలా ఇష్టం. ఒకరోజు నేను పొలం గట్టు మీదుగా వెళ్తుంటే ఒక దిష్టి బొమ్మను చూశాను. అది ఎన్నో రోజులుగా అలానే ఉంది. ఒంటరి పొలంలో నిలబడి ఉండడం నీకు చిరాకు వేయడం లేదా అన్నాను. అప్పుడు ఆ దిష్టిబొమ్మ, భయపెట్టడంలో ఉన్న ఆనందం చాలా లోతైంది, పైగా అది చాలా కాలం పాటు సాగుతుంది, సో నాకు అలుపనేది లేదు అంది. అప్పుడు నేను ఒక సెకండ్ ఆలోచించి, అవును నువ్వు చెప్పింది నిజమే, భయపెట్టడంలో ఉన్న ఆనందం తెలుసన్నాను. అప్పుడు వెంటనే దిష్టిబొమ్మ, అది గడ్డి కుక్కిన వారికే తెలుస్తుంది అంది. నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. కానీ ఒక డౌట్ మాత్రం అలానే ఉంది. అది నన్ను మెచ్చుకుందా లేదా ఎగతాళి చేసిందా అనేది అర్థం కాలేదు. సో ఈ స్టోరీ రూపంలో నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, పక్షుల్ని భయపెట్టాలంటే ఒక దిష్టిబొమ్మను చేసి అందులో గడ్డి కుక్కినోడికే భయపెట్టడంలో ఉన్న ఆనందం తెలుసు, బట్ ఆ దిష్టిబొమ్మకు కాదు. సో సేమ్ ఆనందాన్ని ఒంటరిగా అనుభవించేవాడికి అందులో లోతెంతో అందులోని తీయదనం ఎంతో తెలుసు. కానీ సోషల్ మీడియా రూపంలో హ్యాపీనెస్ని షేర్ చేసుకోవడం అనేది పొలంలో దిష్టిబొమ్మలా ఒంటరిగా నుంచోవడం లాంటిది. మీకు హ్యాపీనెస్లో లోతు తెలుసు అనుకుంటారు, కానీ అది అనుభవించేవాడికి తప్ప స్టేటస్ల రూపంలో show off చేసుకునేవాడికి తెలియదు. గుర్తుపెట్టుకో, అందమైన విషయాలని మనుషులు త్వరగా నాశనం చేస్తారు. దాన్ని మనం సీక్రెట్గా అనుభవించాలి.